శాకంభరీ దేవి యొక్క మహాత్మ్యం గురించి తెలుసుకుందాం. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆ మల అంటే ఆ పర్వతమైన హిమవత్ పర్వతరాజు యొక్క పుత్రి, ముగ్గురమ్మలకు మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, దేవతలకు శత్రువులైన రాక్షసుల తల్లులకు గర్భశోకము కలిగించిన అమ్మ, తనను నమ్ముకున్న దేవమాతల మనస్సులలో ఉండే అమ్మ, మా అమ్మ అయిన దుర్గాదేవి దయతో మహత్వ కవిత్వ పటుత్వ సంపదలైన ఐశ్వర్యము, జ్ఞానము, శక్తి ఇచ్చుగాక అని బమ్మెరపోతన ప్రార్థించాడు. అటువంటి అమ్మ రాక్షస సంహారం కోసం అనేక రూపాలు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించి తన చల్లని కరుణా దృక్కులతో ప్రజలను కాపాడి భూమిని సస్యశ్యామలం చేసింది. హిరణ్యాక్షుడి వంశానికి చెందినవాడు దుర్గముడు. దేవతలను, మునులను, సామాన్య జనులను పట్టి పీడించి అసురుడు అని అనిపించుకున్నాడు. దేవతలను ఓడించి ముల్లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని కోరుకున్నాడు. దుర్గముడు తన పూర్వీకుల వలె కాక కొంచెం భిన్నంగా ఆలోచించాడు. దేవతలు మంత్రాధీనులు, వారి బలమంతా వేదాల మీద ఆధారపడి ఉంటుంది. వాటిని నాశనం చేస్తే అమరులు అందరినీ మట్టు పెట్టవచ్చునని ఆలోచించాడు. దాని కొరకు బ్రహ్మ గురించి తపస్సు చేసి ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైన తరువాత తన కోరికను అడిగాడు. దేవా, అన్ని మంత్రాలు నా అధీనంలోకి రావాలి, దేవతలందరూ నాకు అణిగిమణిగి ఉండాలి అని అడిగాడు. బ్రహ్మదేవుడు వరమిచ్చేశాడు. దాని ఫలితంగా మంత్రాలు బ్రాహ్మణుల స్వాధీనం తప్పాయి. వారందరూ జ్ఞానశూన్యులైనారు. ఎవరి నోట మంత్రం ఉచ్చరింపబడలేదు. సంధ్యావందనాలు, జపహోమాలు, యజ్ఞయాగాలు ఆగిపోయాయి. దేవతలకు హవిస్సులు లేవు. వృద్ధాప్యమెరుగని దేవతలు వడలిపోయారు. దుర్గముడి వజ్రశరీరం ధాటికి వృద్ధులైన ఇంద్రాది దేవతలు పారిపోయి కొండల్లో కోనల్లో తలదాచుకున్నారు. దేవతల మీద దుర్గముడికి విజయం లభించింది. మునులు హిమాలయాలకు పారిపోయారు.
హోమాల్లేక వర్షాలు ఆగిపోయాయి. ఘోరమైన కరువు తాండవించింది. దేవతలు ఆదిపరాశక్తిని అర్చించారు. మునులు ధ్యానమగ్నులై కరువు కాటకాల పరిస్థితిని అంబకు నివేదించారు. వారి ప్రార్థనలకు అంబ కరుణించింది. కాటుక కొండలాంటి దేహంతో, శరీరమంతటా అనంతమైన నేత్రాలతో అంబ విభిన్నమైన రూపం ధరించింది. అనంతమైన నేత్రాల నుండి వర్షపు ధారలు కురిపించింది. 9 రోజుల పాటు కుంభవృష్టి కురిసింది. చెరువులు, బావులు అన్నీ నిండిపోయాయి. లోకాలు సంతసించాయి. ఫలవృక్షాలు, ఓషధవనాలు పులకించాయి. భూమి సస్యశ్యామలమయ్యింది. ఎక్కడెక్కడో దాక్కున్న దేవతలు మునులతో కలిసి అమ్మవారిని స్తుతించారు. నమో వేదాంత వేద్యేతే నమో బ్రహ్మస్వరూపిణి స్వమాయయా సర్వజగద్విధాత్ర్యై నమో నమః. భక్తకల్పద్రుమే దేవి భక్తార్థం దేహధారిణి నిత్యతృప్తే నిరుపమే భువనేశ్వరితే నమః. వేదాంత వేద్య బ్రహ్మస్వరూపిణి స్వమాయనందు నివసించేదానవు, సర్వజగత్తుకు నీవు విధాత్రివి, భక్తుల పాలిట కల్పవృక్షానివి, భక్తుల కోసం దేహం ధరించావు, నీవు నిత్యతృప్తురాలవు, నిరుపమానవైన దానవు, భువనేశ్వరివి నీవే, నీకు నమస్కారములు అంటూ దేవిని ప్రార్థించారు. వేదమంత్రాలు లేక అధికంగా స్తుతించలేకపోతున్నామని, ఈ రూపాన్ని శతాక్షిగా కొల్చుకుంటామని విన్నవించారు. ఆహారము లేక నీరసించిపోతున్న తమను దయతో చూడవలసిందిగా మొరపెట్టుకున్నారు. ఆ రాక్షసుడి నుండి వేదాలను తిరిగి తెచ్చి ఇవ్వవలసిందిగా ప్రార్థించారు. ఆ మాత్రం స్తుతించినందుకే అమ్మవారు ఆనందభరితురాలయ్యింది. తన వద్ద ఉన్న కాయలను, పండ్లను అందరికీ పంచిపెట్టింది. మూగజీవాలైన పశుపక్షాదులకు కూడా ఆహారాన్ని ఇచ్చింది. నాటి అమ్మవారు ఆ రూపానికి శతాక్షి అని, శాకంభరి అనే విశేష నామాలు ఏర్పడినాయి. తరువాత దుర్గమాసురుణ్ణి వధించి అందరికీ తన తేజశ్చక్రంతో రక్షణ వలయాన్ని కల్పించింది. శాకంభరీ మాత ఆ విధంగా దుర్గమాసుర నాశిని కూడా అయ్యింది. వేదమంత్రాలను మునులకు, దేవతలకు నవయౌవన తేజోరూపాన్ని ప్రసాదించింది. కహ కుర్యాత్ పామరాన్ దృష్ట్యారోదనం సకలేశ్వరః సదయాం పరమేశానీం శతాక్షీం మాతరం వినా.
తల్లి జగన్మాత, వర్షాలు లేక ఆహారం లభించక అలమటించే మావంటి పామరుల మొరాలకించింది నీవు తప్ప అన్యులెవరున్నారు? శతాక్షివై మాకు అభయమొసగి శాఖ సస్యాలను సమృద్ధిగా అందచేసి మమ్ము ఆదుకున్న పరమేశ్వరి, నీకు శతసహస్రాధిక నమోవాకాలు అర్పిస్తున్నాం అని స్తుతించారు. అంబ సంతుష్టురాలయ్యింది. ఉగ్రమైన తన శతాక్షి రూపంను త్యజించి మరలా ప్రసన్నవదనంతో అందరికీ అభయమిచ్చి అంతర్హితురాలయ్యింది.